గ్రామ ప్రజలకు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ప్రియులారా, ఇందాక పాడుకున్న పాట ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు మరి ఆవిరి వంటి వారిదే అని అంటుంది దేవుని వాక్యం. మరి బంగారు మేడలున్నా, అపరంజి ఉన్నా, మరి వెండి బంగారాలు ఉన్నా మనిషి ఏదైనా తీసుకుని పోతాడయ్యా అంటే ఏమీ తీసుకుని పోలేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మనిషి భూమి మీద ఉన్నప్పుడు ఇది నాది, ఇది నాది, ఇది నాదని విర్రవీగుతూ ఉంటాడు. మరి నా గేరికి వచ్చి చూడు, నీ కథ ఏమైతుందో అంటాడు. నా ఇంటి ముందర ఒక కాలు పెట్టి చూడు, నీ కాలు నరికేస్తా అంటాడు. కాలు నరికేసినా, కన్ను పొడి చేసినా, మరి తల నరికేసినా మానవుడు అనేది స్వార్థముగా మాట్లాడుతున్నాడు కానీ ఏమీ తీసుకొని పోలేడనేది వారి సత్యము. ఇది దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏదంటే నీవు వట్టివాడవే, నీవు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నీవు వట్టి చేతులతో వచ్చావు. అందుకే దివ్య గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది, నా తల్లి గర్భమందు నేను దిగంబరిగా వచ్చి తిని వచ్చేటప్పుడు ఏమీ పట్టుకురాలేదు, వెళ్ళిపోయేటప్పుడు నేను ఏమీ పట్టుకోపోలేనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన అక్క, చెల్లి, అమ్మ, మరి నీవు పని చేస్తున్నా, నీవు ఎక్కడైనా ఉన్నా, మరి ఇంట్లో ఉన్నా ఈ చక్కని మాటలు నీవు వినాలి. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద మానవుడు చేసిన ప్రతి పాపానికి, మానవుడు చేసిన ప్రతి తప్పిదానికి, మానవుడు మరి ఈ భూమి మీద శాశ్వతంగా ఉంటాడనుకునే ఒక భ్రమలో ఉండిపోయి అనేకమైన పాపాలు, నేరాలు, ఘోరాలు ఇలాగా చేసి తన శరీరము సుఖాల కోసం చేసిన ప్రతి పాపము మరి ఆత్మకు మరి అంటుకుంటుంది. మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్ళకుండా నరకానికి జారిపోతుందని ఆ మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభు, ఆ పరలోక నివాసి అయిన ప్రభు ఈ భూమి మీదకి ఆయన వచ్చాడండి. ఆయన కన్యమర్య గర్భంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఇలాగే వీధుల్లో ఆయన నిలబడి చెప్పాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. నీకు బంగారు ఉన్నా, వెండి ఉన్నా, నీకు అపరంజి ఉన్నా, నీకు మేడ ఉన్నా ఏది నీతో రాదు. కానీ ఒకటి మాత్రం వాస్తవము, నీ ఆత్మ నాది. పరలోక రాజ్యం చేరాల్సిన ఆత్మ ఎందుకండి నరకానికి జారిపోతుంది? సాక్షాత్తు ప్రభుల వారే వచ్చి చెప్పాడు, ఆత్మకు చావు లేదు, శరీరానికి చావు ఉంది, శరీరానికి బాల్యం ఉంది, శరీరానికి యవ్వనం ఉంది, శరీరానికి వృద్ధాప్యం ఉంది, శరీరానికి నడిప్రాయం ఉంది. ఇలాగా అనేకమైన స్టేజీలతో మానవుడు ఈ భూమి మీద జీవిస్తున్నాడు. మరి కుర్రకారులో ఉన్న మరి హుషారు మరి వృద్ధాప్యంలో లేదు, మోకాలు నొప్పులు, మరి కంటి చూపు తగ్గిపోతుంది, గుండె సరిగా ఆడదు, గడగడగడ వణుకుతూ మనిషి ఉంటాడు మంచం మీద. ఎందుకంటే అయిపోయింది నరుని ఆయువు డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు అది ఆయాసకరము, దుఃఖకరం అంటుంది. ఈ దుఃఖకరమైన మరి ఆయాసకరమైన ఈ శరీరం కోసం నువ్వు చేసిన మరి ప్రతి తప్పిదానికి మరి ఎవరు చెల్లించగలరు మూల్యము? ఎవరు నిన్ను పరిశుద్ధులుగా చేయగలరంటే ఒకే ఒక్కడు, ఆయనే లెజెండ్, ఆయనే కాలానికి మరి యుగానికి యుగ పురుషుడు, శక పురుషుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి సర్వమానవాళి కోసం తన రక్తాన్ని చిందించాడు. సర్వమానవాళి కోసం ఆయన ఆయన శిలువ యాగం చేశాడు. సర్వమానవాళి కోసము ఆయన పరిశుద్ధమైన రక్తము చిందించి ఆయన సమాధి చేయబడి ఆయన మరణించి ఆయన సజీవుడుగా మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఎందుకనగా లేఖనముల ప్రకారం యేసు ప్రభు వచ్చాడు. లేఖనముల ప్రకారం ఆయన మరణించాల్సి ఉంది. లేఖనముల ప్రకారం మానవులందరి కొరకు ఆయన పాప విమోచన జరిగించడానికి తన యవ్వన రక్తాన్ని, తన పరిశుద్ధమైన రక్తానికి, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. మన దగ్గర పరిశుద్ధత లేదు, మన నోరు పరిశుద్ధంగా లేదు, మన చూపు పరిశుద్ధంగా లేదు, మన నడక పరిశుద్ధత లేదు, మన పడక పరిశుద్ధత లేదు. ఎప్పుడు పాపములోనే ఉన్నాం. పాపము జీవితంలో జీవిస్తూ పాపములో మరణించి నరకానికి అగ్నిగుండానికి జారిపోయే మనుషుల కోసము ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసమే ఆయన మరణించాడండి. మన కోసమే ఆ పరలోకం నుండి విడనాడి ఈ భూమి మీద వచ్చి నిన్ను నన్ను ఆయన పరలోక రాజ్యం చేర్చడానికి వచ్చిన మహనీయుడండి. మేమేం చేయాలి బ్రదర్ అంటున్నారా? ఒక ప్రియ అక్క, చెల్లి, అమ్మ, ఏం చేయాలనుకుంటున్నారా? మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నీవు ఉన్న పాటునే, నీవు ఉన్న చోటునే ప్రభువా పాపినైన నా కొరకు ఈ సత్య సువార్తను పంపించావా? ఈ ఉదయకాలం సోదరులు వచ్చి సువార్తను ప్రకటిస్తున్నాను, మరి మరణిస్తే నాకు నరకముందని సెలవిస్తున్నారు. దేవా నన్ను క్షమించు నాయనా, నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా పాపముంది, నన్ను క్షమించంటే ఎంత ఘోర పాపికైనా పాప క్షమాపణ, రక్షణ. నీ నీ శరీరానికి మరి మట్టి ఉంది, నీ ఆత్మకు పరలోక రాజ్యం ఉంది. మట్టిలో నుంచి వచ్చిందే తింటున్నావు, మట్టిలోనే వెళ్ళిపోవాలి నీవైనా నేనైనా. ఓ ప్రియ అన్న, చెల్లి, అక్క, తమ్ముడా, ఈ ఉదయకాలం ఈ మంచి మాటలు విని నీ హృదయం మార్చుకొని నీవు మార్పు చెంది ప్రభువా నాకు పరలోక రాజ్యం కావాలంటే ఈ ఉదయకాలం నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది, అది తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మీ కొరకు మా సోదరులు ప్రార్థన చేస్తారు. మరి చక్కగా కరిపత్రాలు ఇస్తున్నారు, చక్కగా బైబిల్ చదవండి, పరలోక రాజ్యం సొంతం చేసుకోండి. ఇది మతము కాదండి, ఇది కులము కాదండి, ఇది మార్గము, సత్యం, జీవం.